నా ఆత్మానం అవసాద నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలంటే మాటు మాటికి నేను పనికి మారినవాడిని నేను పుట్టినప్పటి నుంచి ఇలాగే ఉన్నా నాది ఏమిటో భరణి నక్షత్రం రెండవ పాదం రెండవ పాదం వాళ్ళందరూ ఇలాగే ఉంటారు ఉండరు అనవసరంగా నిన్ను నువ్వు బాగు చేసుకోవడం ఇష్టం లేక బద్ధకమై మాట్లాడుతున్నావు ఈ నక్షత్రాల గురించి జాతకాల గురించి నువ్వు బాగుపడతానంటే ఏ గ్రహం నీకు అడ్డంగా లేదు ఇక్కడ నీ బుద్ధి అనే శని గ్రహం తప్ప వీడికి బద్ధకం వీడో పుస్తకం చదవడు వీడో పోటీ పరీక్షలకు వెళ్ళాడు ఏమంటాడు వీడు నాకు శని మహర్దశు నడుస్తుంది ఏం నడవట్ట నీ బుద్ధే అని నడుస్తుంది అక్కడ అయితే అంతకంటే గొప్ప దశలో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేయాలి కదా ఎందుకు ఇవన్నీ పిచ్చి నమ్మకాలన్నీ ఇక్కడ నా ఆత్మానం అవసాత నిన్ను నువ్వు ఉద్ధరించుకోవలసిందే నిన్ను నువ్వు ఎప్పుడూ కించపరుచుకుంటూ మాట్లాడద్దు అంత మాత్రం చేత స్వశక్తితోనే అయిపోతుందని ఎక్కడా చెప్పలా గ్రహాలు అనుకూలంగా ఉన్నా నీ ప్రయత్నం లేకపోతే ఫలించదు నీ ప్రయత్నం ఒక్కటి ఉంటే సరిపోదు అందుకే మనకు కొన్ని ముహూర్తాలు శుభ లక్షణాలు ఉంటాయి మన మీద మనకి నమ్మకం ఉండాలి మన పుట్టించిన భగవంతుని మీద నమ్మకం ఉండాలి అప్పుడే ఉద్ధరింపబడటం జరుగుతుంది